ఓకే, పోయినా కాయ ఫస్ట్ కాయ.
ఇదిగోండి. ఆ కాయ కూడా ఫస్ట్ బాగుంది.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అంతే. అక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి, కాయ అక్కడ పెట్టండి. సీట్ ఈ ఇది అన్నిటినా పర్లే, దాని కూడా కొంచెం అంటే చిన్న కాయ అని ముందు దాని కొంచెం ఉంది.
అంతేనా?
ఓకే.
పట్టుకో.
వీడియో.
అదే అండి, పోలి కార్యక్రమం పూర్తయింది. ఓకే,
రౌండ్ తిప్పాను. మోహన్
నీ పేరేం పేరమ్మా?
వెంకటేశం.
నీ పేరేం పేరు బాబు?
నా పేరు.
చూశారు కదండి మా పొలం. ఈ పొలం అయితే మొత్తం మూడు ఎకరాల ముప్పై ఐదు సెంట్లు అండి. పొలం మాకు రేట్ అయితే సుమారుగా యాభై ఐదు లక్షల పైన గిట్టుబాటు అయిందండి. అన్ని ఖర్చులతోటి కలుపుకుని ఈ పొలం మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. ఈ